Hello everyone, welcome back to my channel Flavours and Recipes. ఈరోజు వీడియోలో చాలా సాఫ్ట్గా ఇలా ఫోల్డ్ చేసినా కానీ విరిగిపోనంత పర్ఫెక్ట్గా జొన్న రొట్టెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. నూట యాభై గ్రాముల జొన్న పిండి తీసుకున్నాను. దీనికి కరెక్ట్గా ఒక టీ స్పూన్ గోధుమ పిండి కూడా తీసుకోవాలి. జొన్న పిండి తీసుకున్న అదే కప్పుతో ఒక ఫుల్ కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలి. ఈ వాటర్ మరగడానికి రెండు నుంచి మూడు నిమిషాల టైం పడుతుంది. గోధుమ పిండిలో అదే స్పూన్ తోటి మూడు స్పూన్ల వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. వాటర్ అయితే మరుగుతున్నాయి. స్టవ్ని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఈ గోధుమ పిండి వాటర్ని మెల్లమెల్లగా యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఒక చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సాల్ట్ యాడ్ చేయట్లేదు. ఇలా మరిగిపోయిన వాటర్ని పిండిలో యాడ్ చేసుకొని స్పూన్తో కలుపుకోవాలి. వాటర్ వేడిగా ఉన్నాయి కదా, అందుకే స్పూన్తో కలుపుతున్నాను. పిండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలు లేకుండా సాఫ్ట్గా అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. చక్కగా మిక్స్ అయిపోయింది. నేను తీసుకున్న పిండికి నాలుగు రొట్టెలు అవుతాయి. ఇలా కరెక్ట్ సైజులో రావడానికి నేను కట్ చేసుకుంటున్నాను. రొట్టెలు చేసేటప్పుడు ఒకవేళ పిండి గట్టిగా అయిపోతే టీ స్పూన్ తోటి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా రొట్టెలు రోల్ చేసేటప్పుడు గోధుమ పిండి కొంచెం ఎక్కువగానే చల్లుకోవాలి. కొంచెం పిండి ఎక్కువగా చల్లుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా పిండి చల్లి మెల్లగా రోల్ చేసుకోవాలి. చపాతీలాగా గట్టిగా అయితే దీన్ని ప్రెస్ చేయకండి. మెల్లమెల్లగా రోల్ చేస్తూ కొంచెం కొంచెం పిండి చల్లుతూ మెల్లగా రోల్ చేసుకోండి. ఇలా పర్ఫెక్ట్గా రోల్ అయిపోయిన తర్వాత దీనిపైన ఉన్న ఎక్స్ట్రా పిండిని ఒక క్లాత్ తోటి తుడిచేయండి. లేకుంటే ప్యాన్ పైన వేసినప్పుడు ఈ పిండి మొత్తం ప్యాన్ కంటుకొని నల్లగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇది కొంచెం వేడెక్కాక రొట్టెని వేసుకొని ఒక క్లాత్ని తడిపి వాటర్ మొత్తం పిండేయాలి. రొట్టె పైన ఇలా మెల్లగా క్లాత్ తోటి అద్దాలి. అటు ఇటు టర్న్ చేస్తూ మీడియం ఫ్లేమ్లో రొట్టెని కాల్చుకోవాలి. జొన్న రొట్టెలు చేసేటప్పుడు ఫస్ట్ టైం పర్ఫెక్ట్గా రాకపోవచ్చు. మెల్లమెల్లగా ఒకటి రెండు సార్లు ట్రై చేస్తే మీరు కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. రొట్టెలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా సాఫ్ట్గా ఫోల్డ్ చేసినా కానీ విరిగిపోనంత సాఫ్ట్గా వచ్చాయి రొట్టెలు. ఇలా రొట్టెతో పాటు వెజ్ కర్రీస్ కానీ నాన్ వెజ్ కర్రీస్ కానీ చాలా బాగుంటాయి. అయితే ఈ రొట్టెలు ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చాయో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.